తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ఐదవ వార్డులో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళీధర్ కుమారుడు రేవంత్ చక్రవర్తి ఇంటింటికి వైఎస్ఆర్సీపీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా రేవంత్ చక్రవర్తి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్రెడ్డి పాలనలో ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందాయన్నారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి తిరిగి జగన్ని సీఎం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు బొమ్మిరెడ్డి శ్రీనివాసులు, మైనారిటీ అధ్యక్షులు షేక్ హసీం, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పేద ప్రజల పక్షపాతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రతి ఇంట్లో కనిపిస్తున్నారు నాకు. ప్రతి ఒక్క అవ్వ చిరునవ్వులో, ప్రతి ఒక్క ఇంట్లో చిన్న పాప చిరునవ్వులో నాకు జగన్మోహన్ రెడ్డి గారు కనిపిస్తున్నారు. ఆయన ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి. అధికార దాహం కోసమో, సీటు కోసమో, సీఎం పదవి కోసమో జెండాల్ని కలుపుకుంటూ వెళ్ళే వ్యక్తి కాదు. నేను మీకున్నాను, మీరు నన్ను నమ్మండి, మీకు నేను నచ్చితే నాకు ఓటేయండి అనుకునే వ్యక్తి. అలాగే ఆయన రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి సహాయం అందించాలనుకునే వ్యక్తి, రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరు సస్యశ్యామలంగా ఉండాలి, సంతోషంగా ఉండాలనుకునే వ్యక్తి. అలాంటి వ్యక్తి నూట డెబ్బై ఐదు ప్రజ నియోజకవర్గాల్లో పోటీ చేయలేరు కాబట్టి ఆయన ఎంచుకున్న, ఆయనకు నచ్చిన, ఆయన ఎప్పటి నుంచో నమ్ముతూ ఉన్న, రెండు సార్లు ఆయన గెలిపించిన గూడూరు నియోజకవర్గానికి ఆయన ఒక వ్యక్తిని ఎదు ఎదు ఎంచుకున్నారు. ఆయనే మేరిగ మురళీధర్ గారు. ఆయన మా నాన్నగారి కంటే కూడా నేను నేను ఎప్పటి నుంచో ఆట ప్రేమ, వీళ్ళందరూ అన్నంటే నాకు అంతకంటే ఎక్కువ పిచ్చి. ఆయన కోసం ఈ రోజు ప్రతి గడప తొక్కుతుంటే, ప్రతి ఇంట్లో జనాల్ని పలకరిస్తుంటే ఆయన సంపాదించుకున్న ఆస్తి నాకు కనిపిస్తుంది. ఆస్తి అంటే డబ్బులు వెనకేసుకోవడం, భూములు లాక్కోవడం, జనాలు నేర్పించే ఆస్తి కాదు. మురళన్న అంటే జనాల ముఖంలో వచ్చే ఒక నవ్వు ఆయన సంపాదించుకున్న ఆస్తి. ఇక్కడ నాతో పాటు నించున్న ప్రతి ఒక్క వ్యక్తి ఆయన సంపాదించుకున్న ఆస్తి. అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు లాగే నాయకుడు, నాయకుడు కంటే ప్రజా సేవకుడు, ప్రజలకు సేవ చేయాలని పరితపిస్తున్న వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి మురళన్న గూడూరు మీకే, గూడూరు మీకు ఇస్తున్నాను, మీరు గెలిపించు తీసుకురండి అని ఒక అవకాశాన్ని ఇచ్చారు. ఇది మనందరి చేతిలో ఉండే పని. మన ఓటే మన ఆయుధం. పోరాడదాం, ఓటేద్దాం, మేరిగ మురళీధర్ గారిని ఎమ్మెల్యే చేద్దాం, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేద్దాం. మన ఉజ్వల భవిష్యత్తు మనమే రాసుకుందాం.
ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంటింట ప్రచార కార్యక్రమంలో మేము ఈరోజు ఐదో వార్డులో ప్రచార కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆదేశాల మేరకు మేరిగ మురళన్న గారిని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన ఎంపిక చేసి గూడూరు మీద నమ్మకం, గూడూరు ప్రజల మీద నమ్మకం, మేరిగ మురళ మీద మురళన్న మీద ఉన్న ఎంతో ప్రేమాభిమానాలు, నీతి నిజాయితీ కట్టుబడి ఉంటారని చెప్పి పనిచేస్తారని చెప్పేసి ఆయన ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజు ప్రచార కార్యక్రమంలో ప్రతి గడప తొక్కుతుంటే పసిబిడ్డల నుంచి అవ్వాతాతల వరకు వాళ్ళ మొహంలో ఈ జెండా చూస్తే ఒక చిరునవ్వు పుడుతుంది. ఆ చిరునవ్వు చూస్తే తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి పథకాలు ఏ విధంగా వాళ్ళకి అందజేశారని తెలుస్తుంది. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మన మేరిగ మురళన్న గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి మనమందరం ఏంటంటే ఓ ఏకమై భారీ మెజారిటీ భారీ మెజారిటీతో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మేరిగ మురళన్న గారిని ఎమ్మెల్యే చేసుకొని మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మరియు జగన్మోహన్ రెడ్డి గారిని మనం సీఎం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక ముఖ్య విషయం ఏంటంటే నా మైనార్టీ మైనార్టీ సోదర సోదరీమణులందరికీ నా విన్నపం, మన వై దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకి ఇచ్చిన ఒకే ఒక అవకాశం ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్. అది ఈ రోజు ఏం జరగబోతుందా అని గురించి ఒక్క క్షణం ఆలోచించండి. దాన్ని కాపాడుకోగలిగిన ఏకైక పార్టీ ఏదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ. కాబట్టి మైనార్టీ సోదర సోదరీమణులారా, మీరందరూ ఏకమై వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు వేసి గెలిపించి భారీ మెజారిటీతో వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటారని చెప్పేసి మన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కాపాడుకుంటారని, మన భావి భావి తరాలకు అండగా ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.